Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, IT hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, ఖమ్మం.
చూడొచ్చు తను ఎంత సంతోషపడుతుందంటే. తీసుకెళ్ళిపోతా అంటున్నాను, వద్దంట, ఇవ్వదంట బాబుని. తీసుకెళ్ళిపోతా నేను, వద్దా? హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV Khammam. నేను మీ విజయశ్రీ. భద్రాచలం కొత్తగూడెం జిల్లా దుమ్మగూడెం మండలం నడిపూడి గ్రామానికి చెందినటువంటి ఒక ఆదివాసీ మహిళ మతిస్థిమితం సరిగ్గా లేదు. అలాంటి మహిళను కొంతమంది కీచకులు అమ్మాయిని దారుణంగా, అంటే నిజంగా చెప్పాలంటే తనకేమీ తెలీదు. అలాంటి సిచ్యువేషన్లో అమ్మాయి ఆ కీచకుల చేతికైతే బలైపోయింది. సో ఆ కారణంగా ఏంటంటే అమ్మాయి గర్భవతి అయింది. ఆ విషయం కూడా అమ్మాయికి తెలీదు. అండ్ తల్లి లేదు, తండ్రి ఉన్నా కూడా తను ఏదో బయటికి వెళ్ళి పని చేసుకోవటం అలాంటివి చేస్తూ ఉంటాడు. సో ఆ సమయంలో అమ్మాయికి 7వ నెల 8వ నెల వచ్చేదాకా కూడా తను కడుపుతో ఉందన్న విషయం కూడా తెలీదు, ఎవరికీ తెలీదు అసలు. ఎందుకంటే తనకి మతి స్థిమితం సరిగ్గా లేదు. ఇంకా ఎవరికి కూడా అంత ఆ సిచ్యువేషన్ లేదు. ఆదివాసీలు అంటే తెలిసిందే ఎలా ఉంటారు ఏంటి ఆ గ్రామాలలో అనేది. సో అలాంటి సిచ్యువేషన్లో మన కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో తనని ఎలాగైనా అంటే సంరక్షించాలి, తనని కేరింగ్ చేయాలన్న ఉద్దేశంతో మన ఖమ్మంలో ఉన్నటువంటి అన్నా సేవా ఫౌండేషన్ వాళ్ళనైతే కాంటాక్ట్ అవ్వటం జరిగింది. సో అన్నా సేవా ఫౌండేషన్ శ్రీనివాసరావు గారు వెంటనే స్పందించి ఆ అమ్మాయిని తన సొంత బిడ్డలాగా, లేదు మేము చూసుకుంటాము, తనకి తన వైద్య ఖర్చులు కానీ తనకి సంబంధించిన అన్ని ప్రతి ఒక్కటి, తన డెలివరీ ఖర్చులు కానీ మెడిసిన్స్ ఖర్చులు కానీ అన్నీ మేమే చూసుకుంటాం, మేమే చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చేసి తననైతే ఆ 7వ నెల 8వ నెల ఉన్నప్పుడైతే తన అన్నా సేవా ఫౌండేషన్కి అయితే తీసుకురావటం జరిగింది. సో ఆ క్రమంలో ప్రతి ఒక్క మహిళకు కూడా దక్కాల్సిన గౌరవం తనకెందుకు దక్కకూడదన్న ఒక ఉద్దేశంతో అమ్మాయికైతే ఇక్కడ మన సుమన్ టీవీ ఖమ్మం వారి ఆధ్వర్యంలో అయితే ఘనంగా శ్రీమంత వేడుకలు కూడా చేశారు. అది కూడా మన సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా వీక్షించారు. ఎంతో మంది కూడా అది వీక్షించిన తర్వాతకి చాలా ప్రశంసలు అందించారు. నిజంగా అసలు అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ఎంతో బాగా స్పందించారు. ఆ అమ్మాయికి మేమున్నామని ధైర్యం చెప్తూ కూడా చాలా మంది స్పందించారు. సో ఇలాంటి ఒక క్రమంలో ఒక 2 రోజుల క్రితం ఆ మహాలక్ష్మి అయితే పండంటి మగబిడ్డకైతే జన్మనిచ్చిందండి. నిజంగా అసలు అంటే ఆ తల్లికి ఒక అండగా, ఒక తోడుగా ఒక ఉండి ఆ తల్లిని కాపాడుకోవడానికి నిజంగా ఆ దేవుడు తనకు ఆ బిడ్డ రూపంలో వచ్చాడని అయితే మనం చెప్పుకోవచ్చు. ఆ బాబు ఎలా ఉన్నాడు, తన ఆరోగ్యం ఎలా ఉంది, సో తన యోగక్షేమాలు, ఆ చిన్ని ఆ బుడ్డి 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 కృష్ణుని చూడడానికైతే మనం ఈ రోజు ఇక్కడికి వచ్చాము. సో నేను మీకు ఆ చిన్ని కృష్ణుని చూపిస్తాను. హాయ్, ఎలా ఉన్నాడు బాబు? బాబు బాగున్నాడా? ఏడి బాబు ఏడి? దా చూపిద్దరా. చూడొచ్చు తను ఎంత సంతోషపడుతుందంటే.
ఎలా ఉంది? ఓకేనా నీకు?
ఆ ఆ ఆ ఆ ఆ
ఓకేనా? అంత బాగుందా? బాగుందా? Okay, very good. దా, ఆరోగ్యం ఎలా ఉంది? ఓకేగా? హెల్త్ బాగుందా? ఏం లేదుగా? టాబ్లెట్లు వేసుకుంటున్నావా?
ఆ ఆ
వేసుకుంటున్నావా? ఓకే. తింటున్నావా ఫుడ్ టైంకి?
ఆ ఆ ఆ వద్దులే.
మంచిగా చూసుకుంటున్నారా? బాబు ఎలా ఉన్నాడు? బాబు ఎలా ఉన్నాడు?
ఆ
బాగున్నాడా? ఎత్తుకుంటున్నావా లేదా?
లేదు.
ఎందుకు? దా ఇటు నువ్వు, ఇటు, ఇటు. జాగ్రత్త, ఏమైంది?
లేదు.
దా ఇటు దా. సో చూడొచ్చు ఎంత ఆనందపడుతుందో నిజంగా తను. సో బాబు అయితే ఎంత క్యూట్ గా ఉన్నాడంటే నిజంగా అసలు. తీసుకెళ్ళా నేను? వద్దా? వద్దా?
ఆ వద్దు.
నేను తీసుకెళ్ళిపోతా.
వద్దు.
వద్దా?
ఆ
ఓకే. ఏం పేరు బాబు పేరు ఏం పెట్టావు?
బాబు.
ఏం పేరు పెట్టావు?
బాబు.
బాబుయేనా?
ఆ
ఓహో, నైస్ నైస్ నైస్. సో నిజంగా అండి బాబు ఎంత బాగున్నాడో ముద్దుగా. తీసుకెళ్ళిపోతా అంటున్నాను, వద్దంట, ఇవ్వదంట బాబుని. తీసుకెళ్ళిపోతా నేను, వద్దా? సో తను మానసిక వికలాంగురాలు అయినప్పటికీ కూడా తల్లి ప్రేమ తల్లి ప్రేమ అండి. నిజంగా ఎంత చెప్పినా కూడా చూడండి, తనకు తన బాబుని నో నేను ఎవ్వరికి ఇవ్వను, నా దగ్గరే ఉంటాడు, అస్సలు ఇవ్వనని చెప్తుంది. అది అమ్మ ప్రేమ అంటే. అది ఏ రూపంలో ఉన్నా సరే అమ్మ ప్రేమ మాత్రం అమ్మ ప్రేమే అండి. తనైతే ఆ బాబుని అలా చూసుకుంటుంది. సో ఫ్యూచర్ లో కూడా ఆ బాబు తనని చూసుకుంటాడని ఒక నమ్మకం అయితే వస్తుంది. ఆ తల్లి ఆ బాబుని చూసి ఎంత మురిసిపోతుందో మనం చూడొచ్చు అసలు. బాబుకి బట్టలు అను బొమ్మలు తీసుకొచ్చా, బాగున్నాయా? బాగున్నాయా? సో మన సుమన్ టీవీ తరపు నుంచి అండి ఏదో చిరు కానుక, దాన్ని అంటే వెలకట్టలేము మనం దేనికి కూడా, కాకపోతే మన వంతుగా ఆ బాబుకి ఏదో మేము కూడా ఉన్నాము అని చెప్పడానికి, ఏదో చేసి శ్రీమంతం చేసి వదిలించుకోవటం అని కాదు, ఆ బాబుకి మేము కూడా ఉన్నామని చెప్తాం. నెక్స్ట్ బాబుకి బారసాల కూడా చేస్తాము, దాన్ని కూడా మేము మీకు టెలికాస్ట్ చేస్తాము, చూడండి. ఓకేనా? బాగుందా? బాబుకి వేసేసాయి. Okay okay. మీరు చాలా గొప్ప కార్యక్రమం చేశారు. అమ్మాయిని తీసుకొచ్చి తను అలా వదిలేయకుండా తనకి శ్రీమంతం చేపించి నిజంగా అదొక గొప్ప కార్యక్రమం. ప్రజల నుంచి కూడా మంచి స్పందన అయితే వచ్చేసింది దాని పరంగా. సో మీకు ఎంతో ప్రశంసలు వచ్చాయి ఆ ప్రజల నుంచి కూడా, అంటే చాలా మంచి కార్యం చేశారు అసలు నిజంగా శ్రీనివాసరావు గారు చాలా గొప్ప మంచి మనసు అని చెప్పేసి. సో ఇప్పుడు ఏంటంటే తను అయితే మగబిడ్డకు జన్మనిచ్చింది. పండంటే మగబిడ్డ, చాలా ముద్దుగా క్యూట్ గా ఉన్నాడు. ఏంటి అసలు అంటే ఎలా డెలివరీ ఇంకా నార్మల్ అయిందా లేదంటే సిజేరియన్ అలా ఏమన్నా?
అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషం. దిక్కులేని వారికి దేవుడే దిక్కంటారు. మరి అదే నేడు మహాలక్ష్మికి అందున దేవుడే అండగుండేసి, మరి సాధారణంగా ఈవేళ నవేడేసు ప్రెగ్నెన్సీ అనగానే బాగా ఆరోగ్యవంతులే, అన్నీ తినే రకరకాలుగా ఉండి అది సర్జరీ అవుతున్నాయి. కానీ అట్లా కాకుండా నార్మల్ డెలివరీ ఆ భగవంతుడే చేయించాడని భావించాల. ఎందుకంటే ఏమీ తెలియని అమ్మాయి మహిళకి పురిటి నొప్పుల వేదన ఎంత ఉంటుందో చెప్పడానికి వీల్లేదు. మరొక జన్మ జన్మించినట్టే ఆ తల్లి ఒక బిడ్డకి జన్మనివ్వటం అంటే అంతటి బాధ ఉంటుంది. అంతటి బాధను కూడా భరించి ఒక పండంటి మగబిడ్డకి తనకి భవిష్యత్తులో చూసుకునే వారసుడిని ఆ భగవంతుడే ఇచ్చాడని భావించాల. ఎందుకంటే ఈవేళ అందరూ బాబు కావాలి బాబు కావాలని చూస్తున్నారు. మరి పాపలను అడిగే వాళ్ళు తక్కువ ఉంటారు. మరి అటువంటిది తను నాకు ఆ బిడ్డ కావాలా ఈ బిడ్డ కావాలని అడగకపోయినా కానీ ఆ భగవంతుడే తనకి భవిష్యత్తులో చూసుకోవడానికి ఒక పండంటి మగ బిడ్డనిచ్చాడు. ఆ బిడ్డ భవిష్యత్తులో తనకి అండగుండి బాగా చదువుకొని తను ఒక మంచి కలెక్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తను మరి
నెక్స్ట్ ఏంటి సార్ మరి వాళ్ళ ఏంటి బాబుని పాప తల్లిని ఇక్కడే ఉంచుతారా లేదంటే ఏంటి నెక్స్ట్?
తనకు ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రిని, బిడ్డని, ఆ బిడ్డని తన మనవడిని కూడా వీళ్ళ కుటుంబం అంతా ఈ యొక్క అన్నం ఫౌండేషన్లోనే ఉండి ఇక్కడ అన్నం ఫౌండేషన్లో మహిళా సేవకులు ఉన్నారు.
Okay.
వీళ్ళు తన సొంత బిడ్డ డెలివరీ అయినట్టుగానే భావించి, సొంత మనవడగానే భావించి అనేక రకాల సపర్యలు సేవలు చేస్తూ ఒక అన్నం ఫౌండేషన్ కుటుంబంగానే తను ఎవరో అనాథ కాదు, తను ఎవరో వేరే కులం కాదు, వేరే మతం కాదు, వేరే ప్రాంతం కాదు, మరి అన్నం ఫౌండేషన్ బిడ్డగానే, ఆ అన్నం ఫౌండేషన్ మనవడగానే భావించి తన ఆకలి, ఆరోగ్యం, వసతి, తన విద్య జీవితాంతం కూడా ఈ యొక్క కుటుంబాన్ని అన్నం foundation ఇది అందరూ రకరకాల అడప్షన్స్ అంటారు.
Okay. Okay. Great, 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 great sir, great నిజంగా.
ఏ అడప్షన్ లేకపోయినా మానవ బంధంగా దైవకార్యంగా భావించి మరి వీళ్ళకి ఇక్కడే వసతి కల్పిస్తాము. అన్ని రకాల వైద్యం కానీ విద్య కానీ అనేక రకాల అండలు ఫౌండేషన్ నుంచే ఇస్తాము.
Okay. Oh great sir.
వాళ్ళ నాన్న కూడా ఇక్కడ ఉండటానికే ఇష్టపడుతున్నాడు. మాకు అక్కడ ఎలాంటి సౌకర్యాలు లేవు. మాది ఆదివాసీ ప్రాంతం, అడవి ప్రాంతం, గిరిజన ప్రాంతం. మేము ఇక్కడనే మీ అండనే ఉండేసి మా బిడ్డకి, మా బిడ్డకు పుట్టిన కొడుకును కూడా ఇక్కడే ఉంటాము అని చెప్పేసి అంటున్నారు. వారి మాటల్లోనే వినండి. మహాలక్ష్మి తండ్రి బాలరాజు తన పేరు.
ఓకే, మహాలక్ష్మి తండ్రి బాలరాజ్ గారు.
అవునండి.
ఓకే, సో మనవడు పుట్టాడు మీకు. ఏంటి ఇక్కడే ఉంటా అన్నారంట?
అందుకని ఇక్కడే ఉంటామండి. అక్కడ వెళ్ళినా కూడా ఎవరు లేరు. మేము చచ్చేదాకా ఈడే ఉండి.
మీరు మాట్లాడితేనే కదా తెలిసేది, అంతే కదా మీ ఎమోషన్ తెలుస్తుంది. ఆ బాధ అనేది తెలియాలి కదండి. అంటే మీరు ఎంత బాధపడ్డారో, ఎంత నరకం అనుభవించారు అనేది మీకు తెలియాలి కదా.
ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు జరుగుతున్నాయి? పుట్టింటి లాగానే జరుగుతుందా?
ఎలా ఉంది పాపకి?
అవునండి, అన్నీ ఇక్కడ మంచిగా జరుగుతున్నాయి.
ఎలా
ఉం.
ఏం జరిగింది అసలు పాపకి?
అది
మామూలు కాన్పై.
మామూలు మామూలు కాన్పు అయింది.
మీ ఊర్లో ఏమన్నా సౌకర్యాలు ఉన్నాయా? మీకు బంధువులు ఏమన్నా
మీ ఊర్లో ఎట్లా అంటే మీకు బంధువులు ఉన్నారా? సౌకర్యాలు అవన్నీ ఎలా ఉన్నాయి అసలు ఏంటి?
సౌకర్యాలు ఏం లేవు, బంధువులు అయితే ఎవరు లేరు.
ఉన్నా చూసుకునే వాళ్ళు ఉన్నారా?
అవును, చూస్తున్నా.
తల్లి లేని బిడ్డ అని తెలిసింది అంతేనా?
అవునండి.
అది మీకు చూసుకోవడానికి ఇబ్బందిగా ఉన్నదని. సరే సార్, మీరు చెప్పండి, మాట్లాడలేకపోతున్నాడు.
మహాలక్ష్మి పుట్టింట్లోనే డెలివరీ అయింది. అన్నం ఫౌండేషనే పుట్టిల్లు. తనకి వాళ్ళు ఉన్నంత వరకు మా సహాయ సహకారాలు అండదండలు వాళ్ళనైతే బలవంతంగా వెళ్ళగొట్టలేము. తన్ని ఎవరన్నా వచ్చేసి మీ అమ్మాయిని మాకు ఇవ్వండి, మీ అబ్బాయిని మాకు ఇవ్వండి అంటే ఈ వద్దు వద్దు అని అంటుంది.
కొట్టేటట్లే ఉందిలేండి, నేను కూడా అడిగి చూసాను, నో అంటుంది అసలు.
అది నవ్వుతుంది. ఆ ఆనందం ఇస్తావా తీసుకోపోనా,
బాబుని ఇస్తావా నో అంటుంది అసలు.
ఆడుకుంటావా?
ఆడుకుంటదంట బాబుతోటి.
తనకి ఆ రక్తబంధం పేగు బంధానికి ఉన్న బంధాన్ని, ప్రేమని, అనుబంధాన్ని, తల్లి బంధాన్ని తన చాటు ఆ మొన్నటి వరకు నోరు కూడా సరిగా ఇప్పలేని ఆమె తన బిడ్డతోటి తనకి మామూలు స్థితి రావాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటున్నాం.
అదే కదా, అంతే అండి, తల్లి బంధం అంతే అంతే నిజంగా. చూసాను. తప్పకుండా సార్, తప్పకుండా అలా జరుగుతుంది కూడా.
నార్మల్ గృహిణిగా తను జీవించి నా బిడ్డని ఇప్పటికే తనకు ఒక ఎఫెక్షన్ పెరిగింది.
అవును అవును
మరి అదే అంటారు రక్తబంధం, పేగుబంధం, అమ్మతనం ఎలాంటిదో అది తనకి ఇప్పుడిప్పుడు వస్తుంది. తనకు పాలు కూడా పడుతున్నాయి. ఎవరొచ్చి అడిగినా కానీ ఇవ్వనని బాగా అగ్రెసివ్గా ఉంటుంది, ఇవ్వనని చెప్పేసి.
అంటుంది. అవునవును, వెరీ గుడ్. అమ్మ కదా సార్, ఎంతైనా అమ్మ అమ్మే ఎలా ఉన్నా సరే.
మరి ఇటువంటి స్టేజీ కూడా లేకపోయినా కానీ మేము జీవితాంతం చూసుకొని తన విద్య వరకు కూడా ఆ బాలరాజు కుటుంబం తను తన కూతురు ఇక్కడ ఉన్నంత వరకు మాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
Nice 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 sir, nice.
మా నా సొంత బిడ్డ జన్మించినట్టుగానే
అంటే మీరు ఇచ్చే సపోర్ట్ అనేది తెలుస్తుంది ఇక్కడ ఆ అమ్మాయికి కానీ ఆ చిన్న బాబుకి కానీ, ఆఖరికి వాళ్ళ ఫ్యామిలీని అంతా కూడా మీరు ఇక్కడ పెట్టుకొని ఆ బాబుని ఎంత బాగా చూసుకుంటున్నారు. ఏదో మేము చేసామా పెట్టామా అని కాకుండా ఆ బాబుకి మెడికల్ బిల్ కానీ అంతే కాకుండా తను పిలిచి చూసారుగా నార్మల్ డెలివరీ అయ్యేలా చూసి సరే ఆటోలో తీసుకెళ్ళిపోయి తనకి డెలివరీ చేపించి 12 మగ బిడ్డనైతే ఇచ్చారు.
ఇది ఒక మీడియా పరంగా మీడియా వచ్చినప్పుడే కాకుండా ఇన్ నార్మల్ డేస్ లో కూడా ఉన్నా లేకపోయినా ఇదే
సో తొందరలో మనం ఈ బాబు బారసాలను కూడా మనం కవరేజ్ చేయబోతున్నాం. Thank you.
తప్పకుండా అందరికీ ఎలాంటి అయితే ఒక గృహిణికి, ఒక మహిళకి, ఒక బిడ్డకి, నా బిడ్డకైతే ఎలాంటి చేశానో అలాంటి కార్యక్రమాలు తనకి నెక్స్ట్ మొన్న సీమంతం చేసాము, నెక్స్ట్ బారసాల కూడా చేసి అందరికీ అన్ని జరిగినట్టుగా తనకి తక్కువ కావద్దన్నది నా బిడ్డకైతే ఎలా చేస్తానో అలాగనే చేస్తాను.
అంతే
అందరినీ పిలుచుకొని బంధుమిత్రులాగా పిలుచుకొని వచ్చిన వాళ్లే బంధువులు.
అంతే సార్, వచ్చిన వాళ్ళే బంధువులు, అంతా మన వాళ్ళు.
మా మానవతా బంధం ఇది.
తప్పనిసరిగా ఈ యొక్క ఆదివాసీ బిడ్డనైతే అన్నం ఫౌండేషన్ బిడ్డగానే భావించి తనకి పుట్టింట్లో ప్రసవం అయింది. మరి అదే విధంగా అది కొనసాగిస్తామని.
దానికి సంబంధించిన ఏవైతే పుట్టింటి వాళ్ళు ఉండే కార్యక్రమాలు ఉన్నాయో సో అవన్నీ కూడా అన్నం ఫౌండేషన్ ద్వారా మన మహాలక్ష్మికి అయితే అందుతాయని చెప్పేసి తెలియజేస్తున్నాం.